నమస్తే, నేను Priya. Welcome to Nandyal media. Urea కొరతపై మిడుతూరు మండల కేంద్రంలో సిపిఐ లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. రైతులను దోచుకుంటున్న బ్లాక్ మార్కెట్ వ్యాపారులపై కఠిన చర్యలు తీసుకోవాలి సిపిఐ లిబరేషన్ జిల్లా కార్యదర్శి పిక్కిలి వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు. నంద్యాల జిల్లా మిడుతూరు మండల కేంద్రంలో రైతులకు యూరియా సకాలంలో అందించాలి అని, బ్లాక్ మార్కెటింగ్ నియంత్రించాలి అని, అధిక ధరలకు అమ్మకాలను పట్టించుకుని మండల వ్యవసాయ అధికారిపై చర్య తీసుకోవాలి అని డిమాండ్ చేస్తూ సిపిఐ లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. మంగళవారం బస్టాండ్ ఆవరణలో జరిగిన ఈ కార్యక్రమానికి మేకల శేఖర్ ఆధ్వర్యంలో జిల్లా కార్యదర్శి పిక్కిలి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఖరీఫ్ సీజన్లో మిడుతూరు మండల రైతులు మొక్కజొన్న, పత్తి, కంది, మిరప, ఉల్లి, పొగాకు వంటి పంటలను విస్తారంగా సాగు చేస్తున్నారని, కానీ గత ఇరవై రోజులుగా రైతు సేవా కేంద్రాలు, సహకార సొసైటీలో ఒక్క బస్తా యూరియా కూడా అందడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గత నెల ఇరవై ఎనిమిదిన డిపాజిట్ చేసినప్పటికీ ఇప్పటి వరకు యూరియా రాలేదని, మండలానికి కనీసం రెండు వేల బస్తాలు అవసరం ఉందని తెలిపారు. ప్రైవేట్ షాపుల్లో మాత్రం యూరియా బస్తాను ప్రభుత్వ ధర రెండు వందల అరవైకి బదులుగా మూడు వందల నుండి మూడు వందల యాభైకి బ్లాక్లో అమ్ముతున్నారని, పైగా బిల్లులో ఓ రేటు, వసూలులో మరో రేటు చూపుతూ రైతులను దోచుకుంటున్నారని అన్నారు. అందువలన బ్లాక్ మార్కెట్ వ్యాపారులపై వెంటనే చర్య తీసుకోవాలి అని, కలెక్టర్ జేడీఏని తక్షణమే జోక్యం చేసుకోవాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కిసాన్ మహాసభ జిల్లా నాయకులు దేవనూరు నాగరాజు, సోమసేన నాయుడు, డి సోమప్ప, మాదారం స్వాములు, శ్రీరాములు, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నశించాలి యూరియాపై అధికారుల నిర్లక్ష్య వైఖరి. నశించాలి యూరియాపై అధికారుల నిర్లక్ష్య వైఖరి. అందించాలి రైతులకు యూరియాను వెంటనే. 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 వర్ధిల్లాలి సిపిఎంఎల్ లిబరేషన్. వర్ధిల్లాలి సిపిఎంఎల్ లిబరేషన్. అవినీతి అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి. అధికారులను వెంటనే, అవినీతి అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి. అవినీతి అధికారులను వెంటనే, యూరియా కొరత తీర్చలేని అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి. అగ్రికల్చర్ అధికారులను వెంటనే, యూరియా బ్లాక్ లో అమ్ముతున్నా పట్టించుకున్న అగ్రికల్చర్ అధికారులను వెంటనే, యూరియా బ్లాక్ లో అమ్ముతున్నా పట్టించుకున్న అధికారులను నిర్లక్ష్య వైఖరి. వర్ధిల్లాలి సిపిఎంఎల్ లిబరేషన్. సోదరి సోదరి మల్లారా, ఈరోజు సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా మిడ్తూరు మండలంలో రాస్తారోకో కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, రైతులు ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయ్యి దాదాపు రెండు మాసాలు కావస్తున్న రైతులకు కావాల్సినటువంటి కాంప్లెక్స్ కానీ యూరియాను కానీ ఈరోజు ప్రభుత్వం అందించడంలో పూర్తిగా విఫలం చెందిందని చెప్పేసి ఈరోజు మేము ఆవేదనతో వ్యక్తం చేస్తా ఉన్నాం. ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయ్యి రెండు మాసాలైనా నేటికి కూడా రైతులు యూరియా కోసం అగచాట్లు పడుతూ ఉన్నారు, ఎదురు చూస్తా ఉన్నారు. రైతు భరోసా కేంద్రాలు అని చెప్పేసి మార్చి ఈరోజు రైతు సేవా కేంద్రాలు ఏర్పాటు చేశారు. రైతు సేవా కేంద్రాల్లో కూడా దాదాపు పదహైదు రోజులుగా ఎక్కడ కూడా యూరియా లేని పరిస్థితి కనపడతా ఉంది. మిడ్తూరు మండలంలో ఉన్నటువంటి పీర్సాపేట సొసైటీలో దాదాపు గత నెల ఇరవై ఎనిమిదో తేదీ మరి దాదాపు ఉన్నటువంటి లోడు ఈ రోజు లారీ ఇక్కడి వరకు కూడా ఈరోజు సొసైటీ లేని పరిస్థితి కనపడతా ఉంది. రైతులకు ఈ రోజు సొసైటీలో కానీ, రైతు సేవా కేంద్రంలో కానీ, ప్రైవేట్ షాపులో కానీ ఈ రోజు యూరియా లేని పరిస్థితి ఉంది. ప్రైవేట్ షాపులో మిడ్తూరు మండలంలో మరి ఉంది కానీ ఈ రోజు రెండు వందల అరవై రూపాయలు ఉన్నటువంటి రేటు మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు ఈ రోజు బ్లాక్ లో అమ్ముతా ఉన్నారు. అంటే ఈ రోజు అగ్రికల్చర్ అధికారులు ఏఎం గారు ఈ రోజు నిర్లక్ష్యం చేసి ఈ రోజు బ్లాక్ లో అమ్ముతా ఉన్నారు. అలాంటి అగ్రికల్చర్ అధికారిని తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పేసి రైతుల పక్షాన సిపిఎం లిబరేషన్ పార్టీగా ఈ రోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకనే ఈ రోజు రైతులు ఈ రోజు చాలా ఆవేదనకు గురవుతా ఉన్నారు. ఒక పక్క వర్షాలు పడి పంటలు మునిగిపోతా ఉన్నాయి, మరో పక్క యూరియా లేక పంటలు నష్టపోతా ఉన్నారు. యూరియా లేక ఈ రోజు బ్యాంకులో ఎక్కడ ఉండాలో అర్థం కాని పరిస్థితి మనకు కనపడతా ఉంది. అందుకొరకే తక్షణమే మిడ్తూరు మండలానికి సొసైటీకి రెండు వేల బస్తాలు యూరియా అవసరం ఉంది. వాటిని ఈరోజు తక్షణమే విడుదల చేయాలి. ఏదైతే ఆర్ఎస్కేలో గానీ ఈ రోజు రైతు సేవా కేంద్రాల్లో యూరియా లేని పరిస్థితి ఉంది. మరి అగ్రికల్చర్ అధికారులు చెప్తా ఉన్నారు, మేమేం చేయాలి, వాళ్ళు బ్లాక్ లో అమ్ముతా ఉన్నారు, మా చేత కాదు చెప్తా ఉన్నారు. అలాంటప్పుడు మీరు అవసరమైతే మీ ఉద్యోగానికి రాజీనామా చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే జిల్లా కలెక్టర్ గారు, ఏడీఏ గారు ప్రైవేట్ షాపులో ఆ రకమైనటువంటిది ఏదైతే ఉందో వాళ్ళపైన ఎంక్వైరీ చేసి ఎవరైతే బ్లాక్ లో అమ్మినారో వాళ్ళపైన తక్షణమే చర్య తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు కనుక తక్షణమే రైతులకు కావాల్సినటువంటి యూరియాను కనుక సప్లై చేయకపోతే రాబోయే కాలంలో రైతులను సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ, నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు, సిపిఎం లిబరేషన్ పార్టీ జిల్లా కార్యదర్శి, మిడ్తూరు మండలం. వర్ధిల్లాలి సిపిఎం లిబరేషన్, వర్ధిల్లాలి సిపిఎం లిబరేషన్. ఇవ్వాలి రైతులకు యూరియాను వెంటనే, బ్లాక్ లో అమ్మేటువంటి అధికారుల పైన వెంటనే చర్య తీసుకోవాలి, బ్లాక్ లో అమ్మేటువంటి యజమాని పైన వెంటనే. వర్ధిల్లాలి సిపిఎం లిబరేషన్.